కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ
నమస్కారం అమ్మా, బాగున్నారు?
రెండో విడత సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన గౌరవ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకారానికి వచ్చేసిన గౌరవనీయులు జీవన్ రెడ్డి సార్ గారికి నమస్కారం. గౌరవ సర్పంచ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరడమైనది. గౌరవ ఉప సర్పంచ్ ఎడమల
సిగ్గుపడుతుంది. అందరు.
రెడ్డి లక్ష్మీపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికై నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
గౌరవ సర్పంచ్ గారికి ప్రమాణ స్వీకారం సర్పంచ్ గారిచే ప్రమాణ స్వీకారం చేయించబడిన మొదట.
వేదిక పైన ఉన్నటువంటి మన ముఖ్య అతిథులైన జీవన్ రెడ్డి సార్ గారికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన గ్రామ పెద్దలకు, ప్రతి ఒక్కరికి, అందరికీ నా పాదాభివందనాలు. మీరందరూ కృషి చేసి మమ్మల్ని గెలిపించినందుకు మేము ఎల్లకాలం మీకు రుణపడి ఉంటామని చెప్తున్నాను.
ఇది మా విజయం కాదు, ఇది మీ అందరి విజయం. మీరందరూ కలిసి మమ్మల్ని గెలిపించారు. ఇది బడుగు బలహీన వర్గాల విజయం. ఇది మా ఒక్కరిది కాదు, ఇది స్వామిరెడ్డి విజయం కాదు, ఇది మీ అందరి విజయం. మీ అందరు చేయడం వల్లే మేము ఇంత మెజార్టీతోని గెలిచాము. మీ అందరికీ మా స్వామి ఎల్లకాలం రుణపడి ఉంటాడని చెప్తున్నాను. మీ బిడ్డ, మీ అందరి బిడ్డ మీకు ఇప్పటి వరకు ఎన్నో సేవలు చేశాడు, మళ్ళీ కూడా చేస్తాడు. ఎవరైతే విత్తనంలాగా ఉండగానే తొక్కాలని చాలా ప్రయత్నాలు చేశారు. తొక్కి తొక్కి మొత్తం అటే పంపించాలని చూశారు. కానీ దేవుడు మాకున్నాడు, మా మల్లన్న దేవుడు మాకున్నాడు కాబట్టి మొలకై మొలిచిండు. ఇప్పుడు ఎంత తొక్కినా ఎవరు ఏం చేసినా కూడా ప్రజలకు సేవ చేయడానికి ముందుంటాడు. నేను కూడా అందరి సభాపూర్వకంగా మాటిస్తున్నాను. మేము కూడా ఇన్ని రోజులు తిట్టే వాళ్ళం, మీకు ఎందుకు ఊరు విషయాలు అని. కానీ ఇప్పుడు మేము కూడా ఏమనం, మీకు ఏ సేవ కావాలన్నా చేయడానికి ముందుంటాడు. ఎవరెవరైతే ఎగతాళి చేశారో వారందరికీ నిదర్శనంగా నిలుస్తాడని నేను నమ్ముతున్నాను. నా నమ్మకాన్ని నిలబెడతాడని కూడా అనుకుంటున్నాను. మీ అందరి దయ మాకు ఎల్లప్పుడూ ఉండాలి.
ఎంపికైన గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్ మరి వార్డు సభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొని వారిని అభినందింప చేయాలనేటువంటి ఒక భావనతోని ఈ గ్రామానికి రావటం జరిగింది. వాస్తవంగా లక్ష్మీపూర్ గ్రామంతో నాకున్నటువంటి ఒక అనుబంధం మీకు తెలియంది కాదు. నాకు ప్రజా జీవితం ఆరంభం నుండి రాజకీయాలకు అతీతంగా ఒక విధంగా లక్ష్మీపూర్ గ్రామం తోడుగా అండగా నిలడంతో నేను ఈ స్థాయికి రావడం జరిగిందని చెప్పని నేను భావిస్తున్నాను. ఇలా గ్రామ పంచాయతీ అనేది ఏదైతుందో ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో అన్నింటికంటే కీలకమైనటువంటి ఒక వ్యవస్థ గ్రామ పంచాయతీ వ్యవస్థ. వీళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రూపొందించేటువంటి యొక్క చట్టాలే కానీ, అభివృద్ధి కార్యక్రమాలే కానీ, సంక్షేమ కార్యక్రమాలే కానీ అవన్నింటిని పర్యవేక్షించి అమలు చేసే బాధ్యత ఏదైతుందో వీళ్ళ గ్రామ పంచాయతీ సర్పంచ్ మరియు పాలక వర్గంపై ఉంటుందని చెప్పక తప్పదంటున్నాను.